Hi friends, welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. ఓకేనండి, ఈరోజు తలకాయ మాంసం కూర ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. ఇందులోకి ముందుగా మసాలా అనేది కావాలండి. ఆ మసాలా కోసము మిరియాలు, జీలకర్ర, ఇంకా పట్టా లవంగాలు, కొంచెం ధనియాలు వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకునే ముందు ఒక 3-4 వెల్లుల్లి రబ్బలు వేసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది నాన్ వెజ్ కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్ అనేది కట్ చేసి వేసుకోవాలండి. అది కాస్త వేగిన తర్వాత అందులోకి టమాటో వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. అవన్నీ బాగా కుక్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అవన్నీ కుక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నీట్గా కట్ చేసి క్లీన్ చేసి పెట్టిన తలకాయ మాంసం కూర అనేది వేసేయాలండి. అందులోకి వేసేసి ఒక 2-3 మినిట్స్ సిమ్లోనే పెట్టి ఆయిల్లో బాగా కుక్ చేయాలండి. నెక్స్ట్ పసుపు వేసుకొని కలబెట్టేసి ఒక 2-3 మినిట్స్ సిమ్లోనే పెట్టి కుక్ అయిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. అంటే కూరని బట్టి, కూర ఒకవేళ గట్టిగా ఉంటే కొంచెం కాస్త ఎక్కువ వాటర్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా కుక్ చేసిన తర్వాత అందులోకి కాస్త మన రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా ముందుగా మనం మసాలా పౌడర్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ వేసేసి బాగా కుక్ చేయాలండి. ఒక 10 మినిట్స్ వరకు బాగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో కారం వేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ కానీ కుక్ చేసుకున్నామంటే తలకాయ మాంసం కూర అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా కానీ ట్రై చేశారంటే ఎప్పుడు తిన్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తినేలాగా అనిపిస్తుందండి. అంత బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంటే ఇది మాంసం కాబట్టి స్మెల్ వస్తుంది కదండి, అలాంటి స్మెల్ కూడా రాకుండా మంచిగా ఉంటుందండి. ఇంకా వీలైతే ఇంకాస్త ధనియాల పౌడర్ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.